వక్ఫ్ బోర్డు సవరణ బిల్లు కాదు, అసలు వక్ఫ్ చట్టాన్నే తీసివేయాలి. ఈ మాట అంటున్నది ఎవరో కాదండి, Muslim Personal Law Board of India రాష్ట్ర అధ్యక్షులు అల్తాఫ్ రజా. ఈయన కుండబద్దలు కొట్టినట్లుగా కొన్ని నిజాలు చెప్పారు. ఇక్కడ ఒక పాయింట్ గుర్తుపెట్టుకోండి, నిజాలు మాట్లాడితే వీళ్ళని వెనకేసుకొచ్చే వారి సంఖ్య తక్కువ. వారి వర్గంలో కేవలం రెచ్చగొట్టే అబద్ధం మాట్లాడేటటువంటి వ్యక్తులకే ఫాలోయింగ్ ఎక్కువ. ఫస్ట్ ప్రవీణ్ పగడాల కేసు విషయమే తీసుకోండి. అది డ్రంక్ అండ్ డ్రైవ్, తాగి బండి నడిపి యాక్సిడెంట్కి గురై చనిపోయాడు. ఇది నిజం కదా. దీన్ని ప్రచారం చేసేటటువంటి పాస్టర్లకి ఖ్యాతి తగ్గిపోతూ ఉంది, వాళ్ళు విమర్శలు ఎక్కువగా ఎదుర్కొంటూ ఉన్నారు. లేదు అది హత్య అని నమ్మబలికే మోకలు ఉన్నాయి చూడండి, వాళ్ళకి ఫాలోయింగ్ పెరుగుతూ ఉంది, దశంభాగాలు జనరేట్ అవుతూ ఉన్నాయి. నిజానికి వాల్యూ లేదు. నువ్వు రెచ్చగొడుతున్నావా, అబద్ధాల ద్వారానైనా పర్వాలేదు, నీ మతోన్మాదాన్ని బాగా నూరిపోస్తున్నావా లేదా, ఇవే ప్రమాణాలు అవుతూ ఉన్నాయి. అందుకని ఇక్కడ అల్తాఫ్ రజా గారి మాటలు కూడా మనం పరిగణలోకి తీసుకుందాం. ఆయన ఏమంటున్నారంటే, 1958లో బలవంతంగా మా పూర్వీకులకు సంబంధించిన భూములను బలవంతంగా సర్వే చేసి 1962 గజెట్లో చేర్చి అప్పటి ప్రభుత్వం చేసినటువంటి తప్పుడు నిర్ణయాలతో మా భూములు రక్షిస్తాము అని చెప్పి మాయమాటలు చెప్పి దశల వారీగా చట్ట సవరణలు చేస్తూ అధికారాలను అందిస్తూ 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 మాఫియాలకు అక్రమదారులకు అనుకూలంగా ఉండేలాగా తయారు చేసేశారు దాన్ని. ఎక్కడ ఎంతమంది ముస్లిం సమాజాలని ఉద్ధరించినటువంటి దాఖలాలు ఉన్నాయి ఈ వక్ఫ్ బోర్డుకి? ఎంతమంది పేద ముస్లిం మహిళలకు పెళ్లిళ్ళు చేశారు? ఎన్ని అనాథ శరణాలయాలు కట్టారు? ఎన్ని స్కూళ్ళు కట్టారు? ఇది ఈయన మాట్లాడుతున్నటువంటి విషయం. అసలు ఈ వక్ఫ్ బోర్డు వల్ల ముస్లింలకు ఉన్నటువంటి ఇండివిజువల్ ఆస్తులకే రక్షణ లేకుండా పోయింది. ముస్లిం ఆస్తులను కూడా వీళ్ళు క్లెయిమ్ చేస్తూ ఉన్నారు యాజ్ ఎ వక్ఫ్గా, మా అధీనంలో మీరు ఉండాలి, మీకు రక్షణ ఉంటుంది అని. వాళ్ళు అమ్ముకోవడం లేదు, కొనుక్కోవడానికి లేదు. వన్స్ వక్ఫ్ ఆల్వేస్ వక్ఫ్. అలాంటి ఒక వ్యవస్థని వక్ఫ్ బోర్డు ద్వారా ఏర్పాటు చేసి పేద ముస్లింలను ప్రత్యేకించి టార్గెట్ చేయటమే కాకుండా ఇతర మతస్థుల యొక్క స్థలాలు, ప్రభుత్వ స్థలాలు ఆక్యుపై చేసుకునేలాగా ఒక మాఫియా, భూ మాఫియా వ్యవస్థని తయారు చేసేశారు. అనవసర రాజ్యాంగ విరుద్ధ అధికారాలను ఇచ్చి మరీ ఇది కుండబద్దలు కొట్టినట్లుగా రజా గారు మాట్లాడారు. స్వాతంత్ర్యం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎన్ని ప్రభుత్వాలు మారినా మైనారిటీ ఆస్తులకు రక్షణ కరువైంది. వందల సంవత్సరాలుగా రాజులు దానం చేసిన మైనారిటీ భూములపై రక్షణ కల్పిస్తామని నమ్మబలికి నవాబులుగా, జమీందారులుగా ఉన్న ముస్లింలను కుట్రపూరితంగా సకీర్లుగా మార్చిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, ఇది వాస్తవం కాదా? చట్ట సవరణలు ఎన్నిసార్లు చేసినా మైనారిటీ ఆస్తులు ఆక్రమించిన ఆక్రమణదారులపై ఎటువంటి చర్యలైనా తీసుకున్నట్లు దాఖలాలు ఉన్నాయా? నిజంగా ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే వక్ఫ్ వ్యవస్థను పూర్తిగా రద్దు చేయండి. మా ఆస్తులు మాకు అప్పగించి మాకు పూర్తి హక్కు కల్పించండి. మా భూముల్లో మేమే పరిశ్రమలు పెట్టుకుంటాం. పేద ముస్లింల సంక్షేమానికి దోహదపడే విధంగా చర్యలు తీసుకుంటామని అల్తాఫ్ రజా అన్నారు.